పరిచయం సభ శ్రీ సరస్వతి విద్యా మందిర్ అంటే నేను చదివినటువంటి పాఠశాల, దాంతోపాటు మాకు విద్యను అందించినటువంటి వెంకటయ్య సార్, అదేవిధంగా హరినాగభూషణం సారు, వీరితో పాటుగా గద్వాల నడిగడ్డ ప్రాంతంలో అపారమైనటువంటి సాహిత్య సేవ చేస్తున్నటువంటి పూదత్తు భాస్కర్ సార్ కానీ, Naidugari Jayanna sir, Animoni Mahender sir, Bhanuprakash sir, అదేవిధంగా సార్ మా మరొక గురువు గారు ఉన్నారు ఇక్కడ, మిత్రుడు మనోజ్, దాంతోపాటు ఈ మధ్య కాలంలో కొత్తగా ఉద్యోగంలో చేరిన రాము, మా మిత్రుడు జయసింహాచారి, వీరితో పాటు ఈ పుస్తకం రాసినటువంటి లాలా లింగమూర్తి సార్ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గద్వాల సాహిత్యం ఈనాటిది కాదు, దాదాపుగా చరిత్ర పుస్తకాలలో వెతికితే ఒక ఐదు వందల సంవత్సరాల గత చరిత్ర ఉన్నటువంటి గొప్ప సాహిత్య పరిమళాలు ఉన్నటువంటి నేల ఈ నడిగడ్డ ప్రాంతం. ఆ పరంపరలో ఈ మధ్య కాలంలోనే గద్వాల సాహిత్య పేరుతో చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ సేవలో మేము కూడా కొంచెం భాగం పంచుకోవాలన్నటువంటి ఉద్దే ఉద్దేశంతో నడిగడ్డ సాహిత్య వేదిక అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ కూడా స్థాపించడం జరిగింది. అయితే ఎందుకంటే ఎవరు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ కావటం వలన కొన్ని సాహిత్య కార్యక్రమాలకు వెళ్ళక వెళ్ళలేకపోవడం లేదా నిర్వహించగలేకడం లేకపోవడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే మాకు సార్ ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ పెళ్లి కథలకు పరిచయ సభ ఉంటుంది, రావాలి ఖచ్చితంగా మనం నిర్వహిద్దామంటే, సార్ మీరు ఏ ప్రోగ్రాం చేసినా మీరు ఏ ఆలోచన పంచుకున్నా ఖచ్చితంగా చేద్దాం సార్ అని చెప్పాను. ఎందుకంటే ఒక పుస్తక పరిచయ సభ అంటే దాదాపుగా ఒక ఒక యాభై మంది మిత్రులతోన, ఒక వంద మంది కవి మిత్రులతోన జరుపుకునేటువంటి సభలు మనకు ముందు ముందు జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కవి సభలు అంటే కేవలం కవిత్వ సమ్మేళనాలు మాత్రమే గుర్తుకొస్తాయి మన వాళ్ళకు. కొద్దిగా దానికి విరుద్ధంగా ఇటువంటి చర్చా కార్యక్రమాలు కానీ, పరిచయ సభలు కానీ, తర్వాత ఈ సాహిత్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఒకసారి ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే మనిషి ఆనాదిగా వేల సంవత్సరాల నుంచి సాహిత్యం లేనిదే మనిషి యొక్క ఆలోచన బయటి ప్రపంచానికి తెలిసేది కాదు. ఒక భావం వ్యక్తమైనా కానీ, ఒక ఆలోచన బయటికి రావాలన్నా కానీ, ఒక సమాజంలో ఒక చిన్న అలజడి రేగాలన్నా, లేదంటే అక్కడ చెలరేగినటువంటి నూతన ఒరవడిని బయటి ప్రపంచానికి తెలియజేయాలన్నా ఖచ్చితంగా సాహిత్యం చాలా వేల రెట్ల పనిచేస్తుంది. ఒక సముద్రంలో ఒక అణుబాంబు దాడి చేస్తే ఆ సముద్రం ఎంత విచ్ఛిన్నమవుతుందో, ఒక కవి మెదడులో ఒక ఆలోచన చెలరేగితే అంతే స్థాయి అలజడి ఈ సమాజంలో ఉంటుందనేటువంటిది నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే ఈ సమాజం చైతన్యం కావాలన్నా, ఒక ఉద్యమ ప్రస్థానం మొదలవ్వాలన్నా, లేదంటే మనిషిలోని భావుకత బయటి ప్రపంచానికి తెలియాలన్నా కవి చాలా సుదూర సుదీర్ఘంగా చాలా లోతుగా ఆలోచించి ఈ సమాజానికి అందించేటువంటి గొప్ప బాధ్యత కవి మీద ఉంటుంది. ఎక్కడో నాలుగు గోడల మధ్య ఒక కలం పట్టుకొని ఆ కవి రాస్తున్నాడంటే తనలో ఎంతో అలజడి చెలరేగింటేనే ఆ కవి కవిత్వం రాస్తాడు. ఆ కవిలో ఆ కవి చూసినటువంటి సంఘర్షణ ఎంతో ఉంటేనే అది పుస్తక రూపంలో ఇలా లాలా లింగమూర్తి సార్ లాంటి మళ్ళీ పెళ్లి కథలు లాంటివో ఖచ్చితంగా అవన్నీ బయటికి వస్తుంటాయి. ఒకవేళ ఆ కవి కవిత్వం రాయకపోయినా, రచనలు చేయకపోయినా ఆ కవికి నష్టం చేకూరదేమో కానీ తాను జీవిస్తున్నటువంటి సమాజానికి, తాను జీవిస్తున్నటువంటి వర్తమాన కాలానికి మాత్రం ఖచ్చితంగా నష్టం చేకూరుతుంది. ఎవరు ఏమనుకున్నా కవికి కవిలో వచ్చినటువంటి భావాలను ఈ బయటి ప్రపంచానికి, ఈ సమాజానికి తెలియజేయాలనేటువంటి ఆతృత కవిలో నిగూఢంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సమాజం ఇంకా మనం కోరుకున్నటువంటి అభ్యుదయ సమాజం రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విధానాలను కొనసాగి కొనసాగించి ఈ గద్వాల ప్రాంతంలో, ఈ నడిగడ్డ ప్రాంతంలో కూడా ఈ సాహిత్యానికి సంబంధించినటువంటి ఇంకా అనేక కార్యక్రమాలు నిర్వహించాలని, ఆ కార్యక్రమాలకు ఖచ్చితంగా ఇక్కడ ఎందుకంటే మాకు Jayanna sir, Harinagabhushanam sir, Bhanuprakash sir వీళ్ళందరూ కూడా సాహిత్యానికి పెద్ద దిక్కు లాంటి వాళ్ళు. వాటన్నిటినీ బ్యాలెన్స్ చేసేది మాకు భూదత్త భాస్కర్ సారు. ఎందుకంటే వీళ్ళందరి సమక్షంలో ఖచ్చితంగా ఇంకా ఏదైనా ముందు ముందు ఏదైనా కార్యక్రమాలు చేద్దామంటే కూడా ఖచ్చితంగా మీతో పాటు నడవటానికి మేము ఖచ్చితంగా ముందుంటాం సార్. ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి ఈ మళ్ళీ పెళ్లి కథలు నేను చదవలేదు, ఖచ్చితంగా చదివి నేను అభిప్రాయం అయితే సార్తో పంచుకుంటాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు.